శ్రీనివాసులు కుటుంబానికి అండగా శ్రీ వెంకటరమణ స్వామి బోర్వెల్స్ అసోసియేషన్. అకాల మరణం చెందిన బోర్వెల్స్ అసోసియేషన్ సభ్యుడు శ్రీనివాసులు కుటుంబానికి ఒక లక్ష యాభై వేల రూపాయల అందజేత. అనంతపురం నగరంలోని శ్రీ వెంకటరమణ స్వామి బోర్వెల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా బోర్వెల్స్ లో పనిచేస్తూ ప్రమాదవశాత్తు మరణించిన కుటుంబాలకి దాదాపు కోటి రూపాయల దాకా ఆర్థిక సహాయం అందజేశారు. అందులో భాగంగా కొన్ని రోజుల క్రితం బోర్వెల్స్ అసోసియేషన్ సభ్యుడు శ్రీనివాసులు అకాల మరణం చెందారని, ఆ కుటుంబానికి శ్రీ వెంకటరమణ స్వామి బోర్వెల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ దళవాయి మారెప్ప, వైస్ ప్రెసిడెంట్ దళవాయి వెంకటనారాయణల ఆధ్వర్యంలో ఒక లక్ష యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా బోర్వెల్స్ అసోసియేషన్లో వృత్తిరీత్యా పనిచేసుకుంటూ ఏదైనా సంఘటన జరిగినప్పుడు బోర్వెల్ అసోసియేషన్ కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో లక్ష రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కుమార్, కదిరప్ప, బాలంకన్న, చిన్న వెంకట రాముడు, శ్రీను, గోవిందు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఒకటిన్నర లక్ష ఇస్తున్నాము. మరి అదేవిధంగా మా పెద్దలందరూ దళవాయి మారప్ప గారు ప్రెసిడెంట్ గారు అయిన ఆయన ఆయన ఆధ్వర్యంలో శ్రీ వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చాలా ఇలాంటి కార్యక్రమాలు ఇప్పటికీ దాదాపు వంద వంద మంది వరకు చేసుకుంటూ వచ్చాము. ఇట్లాను పుట్టపర్తి ఏరియా అయితేనేమి, మన గుడ్డోళ్ళు ఎక్కడున్నా కూడా ఎక్కడ తగిలినా అంతో ఎంతో మనకు చేతనైన వరకు సహాయం చేసుకుంటూ వచ్చాము. ఈ ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ పోతుంటాము. ప్రతి సభ్యుడు ఇలాగే ఆలోచించి ముందుకు వచ్చి కొంత సహకరిస్తే ఆఫీసుని కూడా ఎంతో ముందుకు తీసుకోవచ్చు. ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు మాత్రం బాగానే వస్తున్నారు మా వాళ్ళు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీ వెంకటేశ్వర బోర్వెల్ ఆధ్వర్యంలో మన ప్రతి ఒక్క బోర్వెల్ ఓనర్కు, మన కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారాలు. మరి ఇట్లాంటివి ఎన్ని కొన్ని కొన్ని సంఘటనలు జరిగినా ఈ బోర్వెల్ అసోసియేషన్లో ఒక తీర్మానం చేసినారు. ఎందుకు చేసినారు? ఒక బండ్ల కాడ ఏందన్నా ఒక పొరపాటు జరిగితే వాళ్ళకు కొంత కొంత సహాయం చేయాలని తీర్మానం చేసినారు. అదేవిధంగా రేపు పొద్దున కూడా ఎవరు ప్రతి ఒక్కరూ జాగ్రత్త తీసుకొని బండ్ల కాడ మడసంగా చేసుకొని ఇంకా ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. ఇదే ఆఫీసులో నాలుగు లక్షలకు దీన్ని పెట్టి ఈ పొద్దు ఎనభై లక్షలు ఎనభై ఎనభై లక్షల పైన పోగు చేసినాం ఇది బోర్వెల్ అసోసియేషన్ గురించి. మరి ఈరోజు కూడా మనమందరం కట్టుగా కట్టుగా ఉండి ఒక తాటి మీద నడిచి మరి మన పెదరాయుడు ప్రెసిడెంట్ పెదరాయుడు గారు, వైస్ ప్రెసిడెంట్ వెంకటనారాయణ ఆధ్వర్యంలో చాలా ముందుకు పోవాలని ప్రతి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. అది అనుకునే ప్రకారం చనిపోతే లక్ష ఒకటిన్నర లక్ష కూడా ఈ అసోసియేషన్ తరఫున ఇస్తున్నాము. ఈ పొద్దు మన అందరి సమక్షంలో అది కూడా అయితేనే రేపొద్దున జరిగింది అదే ఏ ఒక్కటి మనసులో పెట్టుకోకుండా మట్టంగా చేసుకొని ముందుకు పోవాలని ఈ వీడియో ద్వారా నేను అందరికీ నమస్కారం చేస్తున్నాను.
అందరికీ నమస్కారము.
టి శ్రీనివాసులు అనే మా బోర్వెల్ అసోసియేషన్లో ముందుగా మా బోర్వెల్ అసోసియేషన్ తరపున, మా అన్న దళవాయి మారప్పన్న గారి తరపున మరియు వెంకటనారాయణ తరపున, అందరి తరపున వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఆత్మ శాంతి చేకూర్చాలని అందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అందరి తరపున మాకు చాలా బాధగా ఉంది. ఇలాంటి సంఘటనలు చాలా జరిగినాయి. ప్రతి ఒక్కరికి చెప్తూనే ఉన్నాము ఇలాంటి సంఘటనలు మరుసనానికి జాగ్రత్తలు పాటించాలని. మన అసోసియేషన్ ఉంది కాబట్టి వాళ్ళకి ఏదో మా అసోసియేషన్ తరపున మా అన్న ఆధ్వర్యంలో, మారప్పన్న ఆధ్వర్యంలో రోజు సాయం చేస్తున్నాము. ప్రాణం పోతే మళ్ళా రాదు. ప్రతి ఒక్కరికి ఇదే తెలియజేస్తున్నాం. బోర్వెల్ అసోసియేషన్ ఎవరన్నా కానీ చనిపోయినా కానీ చాలా చనిపోయినా కానీ ముందు ఉంటుంది కానీ కాకపోతే ప్రాణం పోతే రాదు. ప్రతి ఒక్కరు జాగ్రత్తలు పాట పాటించేందుకు. అదేవిధంగా పోయినసారి గవర్నమెంట్ ఈ ఐదేళ్ళలో మాకు అసోసియేషన్ తరఫు మేమైతే మేమే సాయం చేస్తున్నాం కానీ గవర్నమెంట్ అయితే ఒక రూపాయి కూడా సాయం చేయలే. మొన్న పవన్ కళ్యాణ్ గారు ఒక రెండు నెలల కిందట మూడు నెలలకి వడ్డేర్లు క్వారీల్లో చనిపోతానని వాళ్ళు మాకు గౌరవించడం జరిగింది. మా పవన్ కళ్యాణ్ అన్న గారికి కూడా జనసేన తరఫు జనసేన అన్న ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మా బోర్వెల్ ఎవరైనా చనిపోయినా కూడా క్వారీలో చనిపోయిన పది లక్షలు కేటాయించడం ఇస్తామని చెప్పినారు. గవర్నమెంట్ వస్తే వచ్చేది కూటమి గవర్నమెంట్ కాబట్టి ఇప్పుడు ఇప్పుడైనా మించిపోయింది లేదు. మన గవర్నమెంట్ వస్తే ఎవరైనా చనిపోయిన వాళ్ళకు కూడా మీ సహాయక సహకారాలు అంది ఇందుకు కూడా మేము కూడా మీకే సపోర్ట్ చేసినాము, మీరు ఆ విధంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ట్యాక్స్ల గురించి కూడా తమిళనాడు తర ట్యాక్స్లకు మన చంద్రబాబు నాయుడు సార్ గవర్నమెంట్ సార్లు కూడా పోరాడడం జరిగింది. ట్యాక్సులు లాస్ట్ వరకు ఏమో వాళ్ళు స్పందించలేదు. మేము ఏదో పోయినసారి స్పందించలేదు కాబట్టి మన గవర్నమెంట్ వస్తే మనకు తప్పకుండా మీ బాధ్యతలను నెరవేరుస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా మనకు సొంతంగా మనకే వర్కులు కేటాయించిందిగా కోరడం జరిగింది. వాళ్ళు కూడా లోకేష్ అన్నగారు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ ఐదేళ్ళు గౌర ఏమి చేసిండే పాపాన లేదు, అందరూ నష్టపోయినారు. బోర్వెల్స్లో కొత్త వెహికల్ తెచ్చుకున్నా కూడా మాకు ప్రత్యేకంగా సబ్సిడీ కూడా ఇవ్వాల్సిందిగా కోరడమైంది. అవి కూడా ఇస్తామన్నారు. అందుకే మా బోర్వెల్ అసోసియేషన్లు ఎక్కడ ప్రతి ఒక్కరూ ఈసారికి టీడీపీకే ఓటు వేశారు, టీడీపీకే ఓటు వేశారు. అంతా కలిసికట్టుగా పనిచేసినాము. వచ్చేది కూడా చంద్రబాబు నాయుడు సార్ ముఖ్యమంత్రి అవుతారు. ఇక్కడ లోకల్గా అర్బన్ కూడా మన దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు కూడా మనకి హామీ హామీ ఇవ్వడం జరిగింది. మీకు ఏ సమస్యలు ఇచ్చినా వచ్చినా కూడా నేను ఉన్నానన్నారు. అందుకే వాళ్ళకే పట్టం కట్టడం జరిగింది. కాబోయే దయచేసి ఇప్పటికైనా కానీ మేము మీకు వెన్నంటే ఉన్నాం కాబట్టి మాకు అందరూ సహాయ సహకారాలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఏమన్నా కొన్ని కొన్ని దురదృష్ట సంఘటనలు జరిగినాయి కాబట్టి ఇలాంటి సంఘటనలు జరుపుకోకుండా మన బోర్వెల్ అసోసియేషన్లో కూడా కొన్ని మన ప్రెసిడెంట్ గారు చెప్తాడు, వాళ్ళ నియమాలు సూచనలు పాటించాల్సిందిగా, ప్రాణం పోతే రాదు, ప్రతి ఒక్కరూ పాటించాల్సిందిగా కోరుతున్నాము.